6 గంటల నుంచి స్కూల్ నుంచి వచ్చాక దాదాపు ఒక 70-80 మంది పిల్లలకి నైట్ 10 దాకా ఫ్రీగా ట్యూషన్స్ చెప్తారు. ఎవరైతే 10th class పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఫుడ్ నైట్ కనుక లేకపోతే మేడం ప్రిపేర్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరే ఫుడ్ పెడతారు. రెండు, వాళ్ళ పిల్లలు అక్కడే పడుకుంటారు, 10th class పిల్లలు ఆ ఊళ్ళో. సో ఆ పక్కన ఉన్నటువంటి 5 కిలోమీటర్లలో ఉన్నటువంటి పిల్లలు కూడా వస్తారని నిన్న సాయంత్రం నాకు చెప్పడం, నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. So
Good afternoon sir. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే కాలిగ్రఫీ ఆంధ్రప్రదేశ్ రథసారథి అయినటువంటి రామ్మోహన్ సార్ గారికి, వాళ్ళతో పాటు పనిచేస్తున్నటువంటి కాలిగ్రఫీ ఆంధ్రప్రదేశ్ టీంకి, నా ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా నమస్కారాలు. నేను చాలా కాంపిటీషన్స్లో పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటాను. దానికి సంబంధించినటువంటి చార్ట్స్ అవన్నీ ప్రజెంట్ చేసేటప్పుడు నేను మామూలుగా బుక్స్ మీద ఉండేటువంటి హ్యాండ్ రైటింగ్లో ఏదైనా ఒక లెటర్ బాగా నచ్చితే దాన్ని బాగా ప్రాక్టీస్ చేసి ఆ చార్ట్ మీద ప్రజెంట్ చేస్తాను. అంటే చూడటానికి అందంగా ఉండడం కోసము చాలా కష్టపడేదాన్ని. ఇప్పుడు నాకు నిన్న నేర్చుకున్న దానివల్ల ఇవాళ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఎక్కడో బుక్స్ చూడకుండా సార్ ఒక బుక్ ప్రింట్ చేశారు, రాత రాస్తే అందంగా ఉండాలి, నేర్పిస్తే గుర్తుండాలి అన్న ఒక కొటేషన్ నాకు నిన్నటి నుంచి అది బాగా మైండ్లో వెళ్ళింది, సారు చెప్తూ ఉన్నారు. అందువల్ల నేను ఇప్పుడు నా పిల్లలకి, అంటే అందరు ఇప్పుడు మీరు స్కూల్స్లలో స్టార్ట్ చేస్తారు, నేను డే ఆఫ్టర్ టుమారో నుంచి నా ఇంటి నుంచి మొదలు పెడతాను. ఎందుకంటే నాకు 60-70 మెంబర్స్ డైలీ. నేను ఈరోజు 2 డేస్ ఇక్కడ ఉన్నాను కాబట్టి వాళ్ళకి రెస్ట్, ఈవెన్ పండగైనా ఏదైనా కూడా 70 మెంబర్స్ నా దగ్గర ఉంటారు. ఆ పిల్లల దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తాను. బహుశా సార్ దగ్గర నుంచి కూడా బుక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. నేను I will promise you sir, ఫ్యూచర్లో నేను కూడా మీ టీంలో ఒక మెంబర్గా జాయిన్ అవ్వడానికి try my best. నేను ఎలా ఇన్స్పైర్ అయ్యాను అంటే, సార్ గారి గురించి నాకు అసలు ఏం తెలియదు. మా ఫ్రెండ్ కవిత తను ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ స్కూల్లో చిన్న పిల్లలు రాసేటువంటి కాలిగ్రఫీని నాకు అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటారు. నేనేమనుకున్నానంటే మేడం గారు బాగా ట్రై చేసి అలా నాలాగా అట్లా నేర్పించారేమో అని అనుకునేదాన్ని. తర్వాత మాస్టర్ గారి గురించి తెలిసింది. అంటే నేనెందుకు ఆ టీంలో జాయిన్ అయ్యి నేను మై ఓన్గా అట్లా రాకూడదు అని ఆ అమ్మాయి ద్వారా వచ్చాను. కానీ సార్ని చూసిన తర్వాత డల్ అవ్వంగానే మీరు నాకన్నా బాగా రాస్తున్నారు, మీరు నాకన్నా బాగా రాస్తున్నారని చిన్నపిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు మమ్మల్ని ఎక్కడ ఆగిపోతున్నా అంటే మళ్ళీ కొత్త బూస్ట్ అనమాట. ఆ పదం అనగానే మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఆ వాయిస్ కమాండింగ్ అంటే టీచర్స్ని అలర్ట్నెస్ కానీ చాలా బాగా నచ్చింది. చాలా నేర్చుకోవాలి సార్ దగ్గర నుంచి. ఎందుకంటే నేర్పించడము ఒక ఎత్తు అయితే ఆ ప్రజెంటేషన్ ఇవ్వడం ఇంకొక ఎత్తుగా ఉంటుంది. ఆ మాటలకే మనలో యాక్టివ్నెస్ రావాలి. అలా సార్ని చూసి నేను చాలా బాగా ఇన్స్పైర్ అయ్యాను. నేను కూడా అలా తయారవ్వాలని ఆశపడుతున్నాను. Thank you sir, thank you.